హలో హాయ్ నమస్తే అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అంతా? నేను చాలా బాగున్నాను. సంక్రాంతి వీడియోలు ఇంకా లాస్ట్ వీడియో అనమాట ఇది. ఈ వీడియో పెట్టేకి నాకు అసలు ఇన్ని రోజులు పట్టింది టైము. ఎందుకంటే పాప వాళ్ళు ఇంకా ఊరెళ్ళి తర్వాత వచ్చి మళ్ళీ షాప్లో వర్క్, ఇంకా మళ్ళీ వాళ్ళు ఇల్లు తీసుకొని ఇంకా ఇట్లా ఇట్లా నాకు తిరగడమే సరిపోతుంది అనమాట. ఇదేమో ఇందాక టిఫిన్ చేసినాం, ఇప్పుడేమో మధ్యాహ్నం భోజనం చేస్తున్నాం అనమాట. ఆ రోజు నాన్ వెజ్ కర్రీ పండగ, నాన్ వెజ్ కదా, ఇంకా చికెను, నాటుకోడి ఇంకా అవన్నీ తెచ్చుకున్నాము. నాన్ననేమో ఇట్లా బయట కూర్చొని తింటున్నాడు. ఇంకా అది ఇంకా మరుసటి రోజు అసలు ఫుల్ ఏందో టైట్ అయిపోయినట్లయి ఫీవర్ వచ్చేసి ఇంకా అసలు వీడియోలో షూట్ చేసుకోలేదులేండి. ఇదేమో బిల్వం చెట్టు అనమాట. అమ్మ వాళ్ళ ఇంట్లో ఎంత పెద్దగా ఉంది చూడండి, అసలు బిల్వం చెట్టు చాలా పెద్దగా అయిపోయింది. ఇది భూమిలో పండే చెట్లు బాగా పెరుగుతాయి కదా, ఆరోగ్యంగా కూడా ఉంటాయి మొక్కలన్నీ కూడా. అదే ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. చెట్టు ఎంత పెద్దగా అయిందో చూడండి. బిల్వం చెట్టుకి ముళ్ళులు ఉంటాయి, జాగ్రత్తగా పట్టుకోవాలి. ఇంకా మంచిగా మూడు మూడు ఆకులు బాగా కనిపిస్తున్నాయి చూడండి. పెద్ద మొక్క, ఇంకా పారిజాతం మొక్క, మందారం మొక్కలు, మొక్కలు కాదులేండి చెట్లు చాలానే ఉంటాయి అమ్మ వాళ్ళ ఇంట్లో. మాకు ఖాళీ ప్లేస్ దండిగా ఉందన్నమాట. ఇంకా మందారం పూలు తెంచుకుందామని కొన్ని కనకాంబరాలు ఇంకా పోయేటప్పుడు ఇంకా పెట్టుకొని కావాలి కదా అని ఇంక నేను అమ్మ ఇట్లా చెట్లల్లోకి వచ్చి కొన్ని పూలు కోసుకుందామని వచ్చినామన్నమాట. మాకు అసలు పూలు కరువే ఉండవులేండి, పూలకు డోకానే ఉండదు. మంచిగా మొక్కలు ఉంటాయి కాబట్టి ఇంకా అవే తెంచుకొని కట్టుకొని పెట్టుకుంటుంటాం. ఇంట్లో మొక్కలు ఉంటే ఇదే కదా బెనిఫిట్, మంచిగా మనకు నచ్చినట్టు పెట్టుకోవచ్చు ఎప్పుడు కావాలంటే అప్పుడు. ఇక్కడ తమలపాకు చెట్టు అనమాట. ఇది కూడా ఊరు నుంచే పంపించింది. చిన్న మొక్క పంపిస్తే చాలు ఇంకా పెద్ద పెద్ద మాన్లు అయిపోతాయి అన్నమాట. ఇంకా అమ్మను అందుకే ఒక చోటే పెట్టకమ్మా, 2-3 చోట్ల పెట్టు అంటే అమ్మ 2-3 చోట్ల పెట్టింది. ఎట్లా పాకిపోతుందో చూడండి తమలపాకు చెట్టు అయితే బాగా పెరిగింది. ఇంకా ఇదేమో నందివర్ధనం పూల, తెల్ల పూలు, ఆది మొక్క, లవంగాల మొక్క కూడా వేసింది అమ్మ. ఇదే లవంగాల మొక్క చూడండి ఎంత బాగుంది కదా. అన్ని మొక్కలు ఉన్నాయిలేండి, ఇది లేదు అనకుండా ఉంది. లవంగాల మొక్క చూడండి, ఇది భలే ఉంది కదా. నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నా ఈ మొక్కని. ఇంకా తమలపాకు ఇది బాగా పెరిగింది, ఇది కూడా లవంగాల మొక్క. లవంగాలు వచ్చినాక చూడాలి, లవంగాలు వచ్చినాక చూపిస్తా. ఇదేమో చిక్కుడు చెట్టు, చిక్కుడుకాయలు కూడా బాగా వస్తున్నాయి. అమ్మ పంపిస్తుంటుంది మాకు చిక్కుడుకాయలు కూడా. ఇంటి నుంచి వచ్చే చిక్కుడుకాయలు చాలా టేస్ట్ కూడా ఉంటాయి కదా. ఇంకా బాగున్నాయి అన్నమాట. ఇంకా ఇట్లా పూలు కోసుకుందామని చెట్లలోకి వచ్చి కొంచెం అట్లా వీడియో తీసుకుందాం అనేసి రెడీ అయిపోయినాను. నెక్స్ట్ డే అనమాట ఇది, Friday non veg, Saturday ready అయినా ఇంకా స్టార్ట్ అవుతున్నాం మా ఇంటికి. ఎన్ని రోజులున్నా ఏదో ఒక రోజు రావాలి కదా, తప్పదు. అదే ఇక్కడ మందారం పూలు అవి కోసుకుంటున్నా నేను అమ్మ. ఇంకా లేట్ అయిపోతుందని మళ్ళీ ఇంక వచ్చేస్తున్నాను. చాలే ఇంకా షూట్ చేసుకునేది టైం అవుతుంది. ఇంకా తినేసి పూలు, అమ్మ పూలు, కనకాంబరాలు, కొంచెం కరివేపాకు కూడా నేను ఇంటి నుంచే తెచ్చుకుంటుంటాను అనమాట. ఇక్కడే మొక్కలు, అదే చెట్టు ఉంది, కరివేపాకు చెట్టు కూడా. ఇంకా పూలు చూడండి ఎన్ని పూలు అయినాయో, కనకాంబరాలు, మందారాలు. ఇట్లా ఉంటుంది పుట్టింటికి వెళ్తే. పిల్లి మా అమ్మ సాకుతుంది. పుట్టింటికి వెళ్తే ఎవరికైనా ఉట్టి చేతులతో వెళ్తాము, బ్యాగులు బ్యాగులు మోసుకొచ్చుకుంటాం కదా. మీలో ఎంతమంది అట్లా వస్తారనేది నాతో కామెంట్ అయితే చేసి చెప్పండి. నేనైతే ఎప్పుడు ఊరు వెళ్ళినా 2-3 బ్యాగులతో వస్తానబ్బా, ఖాళీగా అయితే ఎప్పుడు రాను. ఇదండి ఇవాళ నా చిన్న వీడియో. ఎలా ఉంది ఏంటి, నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి. వెళ్ళేటప్పుడు ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి అబ్బా. Thank you అండి.